అన్నా, అన్నా, అన్నా. ఇతర అయిన వాళ్ళు అందరూ ఉండాలి.
తప్పకుండా ఆశీర్వదించండి.
ఓకే.
తప్పకుండా ఆశీర్వదించండి. అన్నా, నమస్తే.
నమస్తే సార్.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! అన్నా, నమస్తే.
వెలుగు వెంకన్న నాయకత్వం! వెలుగు వెంకన్న నాయకత్వం!
అందరికీ నమస్కారం. నేను 48వ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ముఖ్యంగా నా 48వ వార్డు అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెలందరికీ కూడా పేరు పేరున, ఓటర్ మహాశయులందరికీ కూడా పేరు పేరున పాదాభివందనం చేస్తున్నాను. నేను గత రెండు పర్యాయాలు, రెండు అంటే 10 సంవత్సరాలు, ఒక సంవత్సరం నా భార్య, రెండోసారి నేను పోటీ చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు 48వ వార్డు ప్రజల ఆశీస్సులతో మూడోసారి కూడా నేను బరిలో దిగుతున్నాను. నన్ను 48వ వార్డు ప్రజలందరూ ఆశీర్వదించి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా 48వ వార్డులో ప్రతి ఒక్కరికి నేను అందుబాటులో ఉంటూ వాళ్ళకి ఏ ఆపద వచ్చినా, ఏ కష్టం వచ్చినా దగ్గరుండి చూసుకుంటానని నేను మనస్ఫూర్తిగా చెప్పుకుంటూ, ఇక్కడికి వచ్చిన మా మామగారు మీరా గారు అయితేంది, రాపర్తి నాగరాజు గారు అయితేంది, ఈర్ల వాసు గారు అయితేంది, సలీం గారు అయితేంది, ఇక్కడికి వచ్చిన మా మహిళా సోదరులందరికీ కూడా వాళ్ళ ఆశీస్సులు, వాళ్ళ అండదండలు మా మీద ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.